యోగాతో ఆరోగ్యకర సమాజం. కాకినాడ ప్రాచీన కాలం నుంచి భారతీయ సంప్రదాయంగా వస్తున్న యోగా ద్వారా ఆరోగ్యకర సమాజాన్ని సాధించవచ్చునని కాకినాడ ఆదిగురు యోగా పీఠం స్వామి ఆదిగురు సచ్చిదానంద యోగి పేర్కొన్నారు. ఆదిగురు యోగా ట్రస్ట్ పీఠం నూతన కార్యవర్గ సమావేశాన్ని శుక్రవారం పీఠ కార్యాలయంలో జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు ఆరోగ్యకరమైన జీవన విధానాన్ని అవలంబించేందుకు యోగా ఎంతో తోడ్పడుతుందని పేర్కొన్నారు. యోగా పట్ల అవగాహన పెంచేందుకు యోగా పీఠం స్థాపించి కార్యవర్గం ఏర్పాటు చేశామని, పీఠం ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. నూతన కార్యవర్గం వ్యవస్థాపక అధ్యక్షుడు ఆదిగురు సచ్చిదానంద యోగి, ఉపాధ్యక్షుడు ఎం లక్ష్మీనారాయణరావు, ప్రధాన కార్యదర్శి డాక్టర్ డి మంజీరా, సహ కార్యదర్శి అపరాజిత, కోశాధికారి విబి నరసింహమూర్తి, కార్యవర్గ సభ్యులు Indira, doctor Lakshmikanth, M Veerababu, A Rambabu, C H Sangameswararao, K Nageswararao, K Bhaskar నూతన కార్యవర్గాన్ని పలువురు అభినందించారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. ముఖ్యంగా ఈరోజు ఆదిగురు యోగపీఠం ట్రస్ట్ అనేది నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగిందండి. గత నాలుగేళ్లుగా ఆదిగురు యోగపీఠం ఏర్పాటైనప్పటి నుండి అనేకమైనటువంటి యోగా, ఆధ్యాత్మిక, ఆరోగ్య కార్యక్రమాల్ని మన కాకినాడ వ్యాప్తంగా మనం నిర్వహిస్తూ వస్తున్నాము. సో ప్రజల్లో ఈ యోగా మీద, ఆరోగ్యం మీద అవగాహన పెంచేందుకు ముఖ్యంగా ఈ యొక్క ఆదిగురు యోగపీఠం అనేకమైనటువంటి సేవా కార్యక్రమాల్ని, అవేర్నెస్ కార్యక్రమాల్ని పాఠశాలల్లోనూ, కాలేజెస్లోనూ, రకరకాల ఇండస్ట్రీస్లో కూడా నేర్పిస్తూ వస్తున్నాము. అలానే పీఠం తరపున ఆధ్యాత్మిక కార్యక్రమాలను కూడా అనేకమైనటువంటి సేవా కార్యక్రమాల్లో భాగంగా ఇవి కూడా నిర్వర్తిస్తూ ఉన్నాం. సో ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకువెళ్లేందుకు ఈరోజు కొత్త కార్యవర్గాన్ని ఎంచుకోవడం జరిగింది. అలానే ఈ యొక్క కార్యవర్గ సభ్యులుగా ముఖ్యంగా ఈ యొక్క ట్రస్ట్ యొక్క వైస్ ప్రెసిడెంట్గా ఎం లక్ష్మీనారాయణ గారిని, సెక్రటరీగా డాక్టర్ మంజీరా గారిని, జాయింట్ సెక్రటరీగా అపరాజిత గారిని, అదేవిధంగా ట్రెజరర్గా వివి నరసింహమూర్తి గారిని, అలానే ఎగ్జిక్యూటివ్ మెంబర్స్గా మా యొక్క కార్యవర్గాన్ని ఎంచుకోవడం జరిగింది. వీరబాబు గారు కానీ, అలానే డాక్టర్ లక్ష్మీకాంత్ కానీ, సో దాంతోపాటుగా ఇంకా మిగిలినటువంటి కార్యవర్గ సభ్యులందరినీ కూడా ఇందిరా గారు, సో సో ఇట్లాగా మొత్తం ఒక పన్నెండు మందితో ఈ యొక్క టీంని ఫామ్ చేయడం జరిగిందండి. సో మా యొక్క సంకల్పం కాకినాడ వ్యాప్తంగా ఆరోగ్యవంతమైనటువంటి కాకినాడ నిర్మించుకోవాలి, యోగాని ప్రతి వ్యక్తికి చేరువ చేయాలి, సమాజంలో అందరూ కూడా యోగా మార్గంలో నడిచి ఆధ్యాత్మిక పరమైనటువంటి పురోగతి పొందాలనేటువంటి సంకల్పంతో ఈ యొక్క ట్రస్ట్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో దానికి సంబంధించిన కార్యక్రమాల్ని మనం ముందుకు తీసుకువెళ్తూ ఉన్నాము. ధన్యవాదాలు.